విశాఖ జిల్లా పెందుర్తి మండలం చినముసిడివాడ శ్రీ వెంకటాద్రిపై ధనుర్మాస ఉత్సవాలు శాస్త్రోక్తంగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా వెంకటాద్రిపై కొలువైయున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సాంప్రదాయ రీతిలో తెల్లవారుజామున సుప్రభాత సేవ, అభిషేకాది కార్యక్రమాలను వైదిక వర్గాలు నిర్వహిస్తున్నాయి. అనంతరం ఆలయ మండపమునందు భక్తులచే పండితులు ధనుర్మాసంలో మాత్రమే నిర్వహించే తిరుప్పావైను నిర్వహిస్తున్నారు. అనంతరం వివిధ రకాల పదార్థాలతో స్వామివారికి నివేదన గావించి వాటిని భక్తులకు వితరణ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మీడియాతో ఆలయ ప్రధాన అర్చకులు మహంతి రామానుజాచార్యులు మాట్లాడుతూ ఉత్సవ విశేషాలను వివరించారు.
జై శ్రీమన్నారాయణ. పెందుర్తి వెంకటాద్రి మన ఆలయంలో సంవత్సరంలో విశేషంగా చేసుకున్న ఉత్సవాల్లో ధనుర్మాస వ్రతం చాలా విశేషమైనది. ఇక్కడ అద్భుతం ఏంటంటే రోజు వెయ్యి మంది భక్తులు వస్తారు. వెయ్యి మంది అనర్గళంగా పారాయణ చేస్తారనమాట. ప్రగాఢమైన విశ్వాసంతో ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరూ కూడా ధనుర్మాస వ్రతాన్ని వైభవంగా చేస్తారు. ప్రాతకాలాన్నే నాలుగు గంటల ముప్పై నిమిషాలకి స్వామివారి సన్నిధిలో సన్నాయమాలంతో సుప్రభాత సేవ చేసి తదనంతరం కూడా ఆరాధన, ఆరాధన అనంతరం కూడా తిరుప్పావై సేవాకాలం భక్తులందరి చేత చేయించి కుంకుమార్చన కార్యక్రమం చేసి విశేషమైన ప్రసాదాలను నైవేద్యం పెట్టి వచ్చిన భక్తులందరికీ కూడా ఆ ప్రసాదాన్ని వినియోగం చేయడం జరుగుతుందన్నమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కైంకర్య పరులుగా ప్రసాదాన్ని భక్తులు చేయిస్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరికీ దేవస్థానం చక్కగా వాహన సదుపాయం, ఉచిత ట్రాన్స్పోర్ట్ విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇందులో భాగంగానే రేపు ముప్పై తారీఖు నాడు వైకుంఠ ఏకాదశి పర్వదినం ఉదయాన్నే మూడు గంటల ముప్పై నిమిషాలకి ఉత్తర ద్వార దర్శనంలో భక్తుల్ని ప్రవేశం చేసి స్వామి దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. సుమారుగా కింద సంవత్సరం అయితే అరవై ఐదు వేల మంది భక్తులు వచ్చి స్వామి దర్శనం చేసుకున్నారు. ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగానే వస్తారు. వచ్చిన వాళ్ళందరికీ దేవస్థానం వాళ్ళు మంచి ఏర్పాట్లు చేస్తారు. చక్కటి ప్రసాదం ఏర్పాటు చేస్తారు. చక్కటి వాహన సదుపాయం వీటన్నిటిని ఏర్పాటు చేస్తారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం అయిన తర్వాత నాలుగో తారీఖు నాడు సామూహిక కుంకుమ పూజలు, సుదర్శన హోమ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. సుమారుగా ఎనిమిది వేల మంది ఆడవాళ్ళ చేత మన ప్రాంగణంలో కుంకుమ పూజ, నూట ఎనిమిది మంది దంపతుల చేత సుదర్శన హోమ కార్యక్రమాన్ని చేసి సుమారుగా పాతిక వేల మంది భక్తులకి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుందన్నమాట. ఆ తర్వాత పద్నాలుగో తారీఖు నాడు విశేషంగా గోదారంగనాయకుడి కళ్యాణ వైభవంగా చేసుకోవడం జరుగుతుంది. కళ్యాణంలో కూడా సుమారుగా ఒక ఐదు వందల మంది దంపతులు పాల్గొని కళ్యాణోత్సవం చేసి జరిపిస్తారు. జై శ్రీమన్నారాయణ.